Hi guys, welcome back one more video. ఇక్కడ మేము ఈ వీడియో వచ్చేసి మస్కట్లో జూకి వెళ్ళాం అనమాట. దాని నేమ్ వచ్చి సఫారీ వరల్డ్. మస్కట్ నుంచి 1.5 అవర్ జర్నీ పట్టిందనమాట మాకు. ఇంకా ఇది వచ్చేసి ఎంట్రన్స్. దాని లోపల చూడండి ఇట్లా ఉన్నాయి, వాటరు అన్నీ ఉన్నాయి. మనం అవన్నీ కొనుక్కొని తాగాలి. ఇంకా లోపల ఇవన్నీ ఆర్టిఫిషియల్ అనమాట ప్లాంట్స్ వచ్చేసి. ఇంకా ఇది చెక్కతో చేశారు, డిజైన్ చేశారు, చాలా బాగుంది చూస్తుంటే. ఆ పైన అదంతా కూడా స్టోన్తో చేశారు. అది చూస్తుంటే న్యాచురల్గా అనిపించింది కదా, కానీ కాదు, స్టోన్తో చేశారనమాట. ఇంక ఇక్కడ ఒకటి హౌస్ చెక్కతో చేశారు చూడండి. ఈ స్టెప్స్ ఇవన్నీ చెక్కతోనే చేశారు. ఏం లేదు, జస్ట్ ఇలా స్టెప్స్ ఎక్కేసి అటు నుంచి స్టెప్స్ దిగేసి కిందికి రావడమే. ఇది ఏదో ఉందని చెప్పేసి వెళ్ళాము, బట్ ఏమీ లేదు లోపల. ఇంకా పైనుంచి ఇలా చూసాం. ఆ లోపలైతే కొంచెం పిల్లలు ఆడుకునేవి అవన్నీ ఉన్నాయన్నమాట. దానికి మనీ పే చేస్తే వాళ్ళు కొంతసేపు ఎక్కించి అలాగా దింపేస్తారు. ఇంకా ఎక్కాం కదా అటు నుంచి, ఇంక ఇటు నుంచి దిగడం అనమాట. ఇటు దిగేటప్పుడు అయితే స్టెప్స్ మాత్రం చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా దిగాల్సి వస్తుంది. ఈ ప్లాంట్స్ చెప్పాను కదా, ఇవన్నీ ఆర్టిఫిషియల్ ప్లాంట్సే, న్యాచురల్ ఏం కాదు. ఇంకా చూడండి ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయో అసలుకి స్టెప్స్ చూస్తుంటే. దిగాలన్నా కూడా కొంచెం జాగ్రత్తగా దిగాలన్నమాట. ఎక్కడ కాలు పొడుచుకుంటే అని భయం వేసింది, కానీ జాగ్రత్తగా దిగేసాము. ఇంక ఇక్కడేమో టాయ్స్ అవన్నీ పెట్టేశారు, కొనుక్కుంటారేమో అని చెప్పేసి. ఇంకా పిల్లలు చూస్తే వదులుతారా, వదలరు కదా, కొనే పనిలోనే ఉంటారు. ఇంక ఈ వాటర్ వచ్చేసి
చేపలా? ఎక్కడున్నాయి చేపలు? అక్కడున్నాయి.
మాకు ఇవి అలా గోల్ చేస్తుంది అనమాట, ఫిష్ ఫిష్ అని చెప్పేసి చూపిస్తుంది. ఇంకా బయట నుంచి హౌస్ చూడండి ఇలా ఉంది, హౌస్ లాగా కన్స్ట్రక్ట్ చేశారు చెక్కలతో, బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడేమో చెక్కదే, ఇది చెక్కది కాదు, ఇది బోట్. చూస్తుంటే చెక్కలాగా ఉంది కానీ చెక్కది కాదు, సిమెంట్ అది ఉంటుంది కదా కంకర లాగా, వాటితో కలిపి చేశారనమాట అది బోట్. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి జూ లోపలికి వెళ్ళడం అనమాట. ఇంకా వాటర్ ఇది జస్ట్ ఫౌంటైన్ లాగా ఇలా పెట్టారనమాట. ఫౌంటైన్ కూడా కాదు, దీని ఏమంటారు, వాటర్ ఫాల్ ఆ టైప్లో పెట్టారనమాట. ఇది కూడా ఆర్టిఫిషియలే. ఇంకా నెక్స్ట్ స్టార్టింగ్లోనే మనకి టాటాయిస్ కనిపిస్తుంటే కివి అక్కడి నుంచి అస్సలు రాను కూడా రాలేదనమాట. మమ్మీ టాటాయిస్, దానికి టాటాయిస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో టాటాయిస్ని చూస్తూ అలాగే నుంచొని పోయింది. ఇంకా దానికి అంత యాంగ్జైటీగా ఉందో అసలు చెప్పలేము. అది ఈవెన్ వీడియోస్ చూసేవి కూడా టాటాయిస్ వీడియోసే చూస్తుంది. ఫిష్ టాటాయిస్ అవి అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఈ బ్యాచ్ మాత్రం ఇక్కడి నుంచి అసలు కదలట్లేదు, టాటాయిస్ టాటాయిస్ అని చెప్పి పిల్ల బ్యాచ్. ఇంకా అందరూ దాన్ని చూసి పదండి ఇంకా లోపల చాలా ఉన్నాయని చెప్పేసి తరుముకుంటూ లోపలికి తీసుకెళ్ళాం అనమాట పిల్లలందరినీ. కివి మాత్రం అస్సలు రావట్లే, రా రా కివి లోపలికి వెళ్దాము అంటే అస్సలు రావట్లేదన్నమాట. దానికి ఆ టాటాయిస్ని చూడాలని అంత ఇష్టం అనమాట.
ఇంక ఇక్కడేమో చూపించాను కదా వాటర్ పైనుంచి ఫాల్ లాగా పడుతుందని, ఇంకా అదనమాట. ఇంకా ఇక్కడ లోపలికి వచ్చేసరికి ఫొటోస్ ఒకటి పెట్టారు, దాని లోపల ఫేసెస్ పెట్టేసి ఫొటోస్ దిగుతారని పిల్లలు. ఇంకా అందరూ వరుసగా ఒకరికొకరు ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. టైగర్, లైన్ అలాగా ఫొటోస్ పెట్టేసి దాని ఫేసెస్ కట్ చేసి పెట్టారనమాట. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ మనం వచ్చాం కదా, వచ్చిన తర్వాత అన్నీ నిద్రపోతున్నాయి అనమాట. అసలు లెగను కూడా లెగలేదు. ఇంకా ఎంత పిలుస్తున్నా కూడా లేవట్లే, అంత గ్లాసెస్ కదా వాటికి ఏమి వినపడవట్లుంది. ఇంకా నిద్రపోతున్నాయి. స్టార్టింగ్ మనకి దర్శనం ఇచ్చిన ఇవేనమాట ఫస్ట్. ఇంకా కివి అయితేనా అలా చూస్తూ నుంచుంది. అసలు భయపెడదాం అనుకున్నాము కానీ అసలు భయపని కూడా భయపడట్లేదు. ఇదేమో పాపం ఈగలు అవన్నీ కుట్టేస్తున్నట్లుంది, కదులుతూ ఉంది టైగరు. స్టార్టింగ్ ఇవే దర్శనం ఇచ్చినాయి మనకి ఫస్ట్ ఫస్ట్. ఇంకా చూడండి అసలు ఎంత పెద్దగా ఎంత లావునున్నాయో. నేను దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైము, నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఇంకా ఇదేంటియో ఇవేంటో నేనైతే గిన్నె కోళ్ళు అంట అనుకుంటున్నాను, బట్ ఏంటియో నాకైతే తెలీదు. ఇంక ఇవి కూడా కనిపించినాయి, ఇవి అయితే మేల్కొనే ఉన్నాయి. ఇంకా టాటాయిస్ చూడండి ఎంత లావునున్నాయో. ఇవి వాటర్లో కాకుండా నేల మీద ఇదే ఫస్ట్ టైం నేను చూడడం ఇలాంటివి కూడా. ఇవి 100 years ఉంటాయంట, బతుకుతాయి అంట. బాబోయ్ నిజంగా అంత లావునున్నాయో అసలు అవి చూస్తున్నా కూడా. అవి నేల మీద కూడా భలే కదులుతూ ఉన్నాయి. ఇంకా తర్వాత బయటకు వచ్చేసరికి ఇంకొక పక్కన ఇంకొకటి ఉంది, ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి ఇదనమాట. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి చాలా బాగుంది అసలు చూస్తుంటే వ్యూ. ఇంక ఇక్కడ వచ్చేసి మా కివి అయితే ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, బట్ అక్కడ అది ఓపెన్లో లేదు, క్లోజ్లో ఉంది. అవి చూసి కాఫీ కాఫీ ఐస్ క్రీమ్ అని చెప్పి గోల్ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఇది కాకి ఉంది కదా, ఇదంతా కలర్స్ మారుతూ ఉంటుందంట, వైట్ బ్లాక్ అలాగా. ఇంకా డాగ్ ఇవి వచ్చేసి ర్యాబిట్స్ అనుకుంటా. ఇంకా ఇక్కడ అన్నీ అలాగే ఉన్నాయి. ఇది చూడండి మమ్మల్ని చూసి అటు ఇటు వాక్ చేస్తున్నాయి అన్నమాట కొన్ని యానిమల్స్ అయితే. ఈ కోత అయితే నిజంగా <laughs> కోతి పనులే చేస్తుంది ఇక్కడైతే. మమ్మల్ని చూసి అటు ఇటు పరిగెత్తుతా ఆడుతూ ఉన్నాయి. జనాలను చూస్తే అలా చేస్తే ఎట్లుంది నా జూలో నాకైతే తెలియదు, నేను ఫస్ట్ టైం జూకి రావడము. ఇంకా లైన్ ఇదైతే నిద్ర లేచిందమ్మా, ఇది ఫస్ట్ టైం నిద్ర లేచినాక చూడడం అయితే ఇదే. ఇంకా నిద్ర లేచి చూస్తూ ఉంది ఏమైనా పెడతారేమో అని చెప్పేసి, బట్ ఏం పెట్టడానికి లేదు అక్కడ. ఇంకా ఇక్కడ చిన్నది వాటర్ పెట్టేసి ఒక అదే ఒక కుంటలాగా పెట్టారనమాట. దీంట్లో వాటర్ పోసి పెట్టేశారు. దీంట్లో ఏంటంటే డక్లు ఏంటి ఏంటియో ఉన్నాయి, వీటిని కూడా మనకు అంతగా తెలియదు. టైగర్ అయితే నిద్రపోతుంది. చెప్పాను కదా కొన్ని నిద్రపోతున్నాయి, కొన్ని అయితే మేలుకున్నాయి. ఇంకా అలాగే ఇక్కడ ట్రైన్ ఇదేంటంటే ఎక్కించుకొని మనల్ని అలా ఒక రౌండ్ వేస్తుంది అనమాట, మొత్తం చూపిస్తుంది ఇలాగా. నెక్స్ట్ జీబ్రాస్ ఇవి ఇంకొక దగ్గర అనమాట. ఇవి వైట్ కలర్ లయన్స్. ఇవైతే ఎంత పెద్దగా అరిచినాయో చాలా భయం వేసింది. అందరూ అరిచేసరికి దాని దగ్గరికి వెళ్ళి చూశారు. ఇదైతే చీతా అంట. ఇది కూడా అట్లాగే
కివినో.
దా.
మనం చూసి వాక్ చేస్తుంది అనమాట.
బాయ్.
ఇంకా తర్వాత కివి అయితే ఇది ఒకటి Mirror ఏదో అనమాట, దీని నేమ్ మిర్రర్ హౌస్ ఏదో అంట.
Kiwi bye.
దాంట్లో లోపలికి వెళ్తుంది. అదైతే క్లోజ్ చేసింది కానీ లోపలికి వెళ్తుంది ఏమో, బయటికి రమ్మా అన్న కూడా రావట్లేదు. ఇంకా లోపల ఇక్కడేమో స్నేక్స్ అవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ పెట్టేశారు. ఇంకా బర్డ్స్, ఇవన్నీ లవ్ బర్డ్స్ అంట. అన్నీ లవ్ బర్డ్స్ అనేసరికి ఏమో పక్క పక్కనే ఉన్నాయి, విడిపోవట్లేదు, ఎక్కడికి పోవట్లేదు. చూడండి అన్నీ రెండు రెండు కలిసి ఉన్నాయి. ఇదేమో మనం మాట్లాడతాం చూడండి, ఆ టైప్లో బర్డ్ లాగా అనిపించింది నాకు. మనం మాట్లాడుతుంది హాయ్ హాయ్ చెప్తున్నా కూడా అది చెప్పట్లేదు, కానీ అలా చూడడమే. ఇది కూడా అలాగే కలర్ఫుల్గా ఉంది. ఇది ప్యారెట్. ప్యారెట్ అయితే హాయ్ అంటే ఇంకా పెద్ద పెద్దగా మనల్ని చూసి ఆ సౌండ్ చేస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. Thank you for watching. Please subscribe.